యావత్ తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ ప్రాంతంలో నివసించేవారేగాక తెలంగాణ వెలుపల కూడా, దేశంలో కానీ దేశం వెలుపల కానీ ఉండేటువంటి తెలంగాణ వాసులందరికీ ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు. అదేవిధంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలందరికీ కూడా. ఈ సంక్రాంతితో మళ్ళీ కొత్త జీవితం మరి కాంతులతో ప్రారంభం కావాలని చెప్పి, పాడి పంటలతో వర్ధిల్లేటువంటి విలసిల్లేటువంటి పండుగగా సంక్రాంతిని రైతాంగం ముందుగా జరుపుకునేటువంటి పండుగ ఇది. తద్వారా ప్రజలందరూ జరుపుకునేటువంటి పండుగ ఇది, రైతుల పండుగ ప్రధానంగా. కాబట్టి రైతులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై భారత్.
సంక్రాంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి వనపర్తి జిల్లా వాసులందరికీ, వనపర్తి ప్రాంత వాసులందరికీ, మన ప్రాంతంలో నివసిస్తున్న అందరికీ కూడా ఈ సంవత్సరం మరింత ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి, పంటలన్నీ వచ్చే నెల ఇది. మామూలుగా రైతులందరికీ కూడా చాలా సంతోషంగా సాగాల్సిన సమయం ఇది. సంక్రాంతి అనగానే మనకు ప్రత్యేకించి పశువులను పూజిస్తాం, భూమాతకు మనం పూజలు చేస్తాం. మరి పాడి పంటలతోన పల్లెలు పరిడవిల్లాలని చెప్పి పూర్వకాలం నుండి ఒక ఆచారంగా, ఒక ఆనవాయితీగా ఈ పండుగను జరుపుకుంటూ వస్తున్నాం. అందరికీ శుభం జరగాలని, అందరికీ మంచి జరగాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అన్నిటికీ మించి ఐకమత్యం, సోదరభావం సమాజంలో మరింత పెంపొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం.